వేడి వేడి కొత్తిమీర పచ్చడి అండి. ముందరగా కొత్తిమీర తీసి చక్కగా కట్ చేసి కడిగి ఆరబెట్టుకోవాలి వాటర్ లేకుండా. ఇది కొత్తిమీర సీజన్ కదా, ఎంత బాగుందో చూడండి. తర్వాత ఎండి మిరపకాయలు, ధనియాలు, కొంచెం శనగపప్పు, ఆవాలు పోపు వేయించుకోవాలండి. అందులో ఒక చెంచాడు నువ్వులు కూడా వేయాలి. అలా పోపు వేగిన తర్వాత చక్కగా మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర అందులో వేసి అటు ఇటు మగ్గనివ్వాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి రేకులు కూడా వేయాలి. ఉప్పు వేస్తే మగ్గుతుంది. అలా చక్కగా ఉప్పు వేసి చిన్న ఫ్లేమ్లో చక్కగా మగ్గాలి. అలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మగ్గిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకొని పోపు వేసుకోవాలి. ఆ పోపులో మళ్ళీ ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి చక్కగా ఆ పోపుని పచ్చళ్ళలో వేసుకుంటే ఇది వారం రోజులు ఉంటుంది. రైస్లోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది, కంటికి కూడా చాలా మంచిదండి. మంచి టేస్ట్. ట్రై చేయండి ఫ్రెండ్స్.